ఇండ్లు లేనోళ్ళకు ఎన్నెల, ఇండ్లు ఇప్పిస్తాడు ఎన్నెల.
ఎన్నెలో వెన్నెల,
గుర్తుల గుర్తుంచుకో ఎన్నెల, బాలు గుర్తుంచుకో ఎన్నెల.
ఎన్నెలో ఎన్నెల, ఎన్నెలో ఎన్నెల,
60 ఏళ్ళ వేజిలోళ్ళకెన్నెల. ఎన్నెల. బిర్జిలు కూలిపోయితే ఎన్నెల, బిర్జిలు కట్టిపిస్తాడు ఎన్నెల. ఎన్నెల, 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 బాలు గుర్తు కోటేద్దాం ఎన్నెల.
సర్పంచ్గా నిలబడ్డా, నాకు ఓటేసి గెలిపియండి, పని చేయించుకోండి. దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళకు ఓటేసి గెలిపించుకోండి, పని చేయించుకోండి. పని చేయడానికి మేము ఉన్నాము, చేయించుకొని గెలిపియండి మమ్మల్ని. అదొక్కటి మేము అడిగేది. మాకు పైసా కావాలా, ఇది అదేం లేదు. పబ్లిక్ సేవ చేస్తామని మేము వచ్చినాం, సేవ చేయడానికే ఉన్నాము. ఏ బాధ వచ్చినా, ఏ బాధలు ఉన్నా, ఏ రాత్రి అయినా కానీ మేము వచ్చి నిలబడి మీకు అండగా మేము నిలబడి ఉంటాము. మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, గెలిపియండి, గెలిపించి పని చేయించుకోండి మీరు. బాలు గుర్తు 4వ నంబరు. దయచేసి చెప్తున్నా మీకు, ఓటు వేసి నాకు గెలిపియండి. చూడు, ఇప్పుడు ఒక అవకాశం ఇవ్వండి. వాళ్ళకి ఇస్తున్నారు, ఉన్నోళ్ళకి ఇస్తున్నారు, ఇంటి ముందు వాళ్ళు వస్తలేరు, మీకు బాధ చూస్తలేరు. మేము లేని గరీబ్ వాళ్ళము, ఒక్కరు గెలిపియండి. మేము ఏ బాధ వచ్చినా, ఏ రాత్రి అయినా, అర్ధరాత్రి అయినా ఫోన్ చేస్తే మేము ఇంటి ముందు మేము నిలబడతాం. మేము పని చేస్తాం, మేము చెయ్యాలనుకున్నాం, పని చేస్తాం, నిలబడతాం. మీకు ప్రతి ఒక్క దానికి ఏదైనా మేము నిలబడి పని చేయగలుగుతాము. ఇదొక్క పని మాత్రం మాకు అవకాశం ఇయ్యరు. బుట్టి సత్యగంగు సర్పంచ్కి నిలబడ్డా, నాకు బాలు గుర్తొచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఓటేసి నాకు గెలిపియండి. ప్రతి ఒక్క సేవ ప్రతి ఒక్క మనిషికి గడప గడపకు చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నా, నన్ను గెలిపించి పని చేయించుకోండి. చూడు, ఒక్కసారి చూడు, అవకాశం ఇయ్యండి మాకు కూడా. ఏ బాధ ఉన్నా ఏది ఉన్నా కానీ మేము పని చేయగలుగుతాము. నేను నిలబడి ఏదికైనా మేము ముందు సాగుతాము, ఎంత దాకైనా సాగుతాము. పింఛన్ రాని వాళ్ళు, ముసలోళ్ళే ఉన్నారు, చేతకాని వాళ్ళే ఉన్నారు, దూరం కొట్టినట్లు ప్రతి ఒక్కరికి ఇంటింటికి కూడా మేము అడిగి బాధలు ఎన్ని బాధలు ఉన్నా కానీ నిలబడి మేము చేపిస్తాం, నిలబెట్టి చేస్తాం కూడా. మాకు ఒక్కసారి అవకాశం ఇయ్యండి, దయచేసి చెప్తున్నా గన్నారం ప్రజలు.
అందరికీ నమస్కారం. నేను బుట్టి ప్రశాంత్, గన్నారం గ్రామం. మా అమ్మ గన్నారం సర్పంచ్ అభ్యర్థిగా బీసీ ఉమెన్ రిజర్వేషన్ రావడం వల్ల గన్నారం సర్పంచ్ అభ్యర్థిగా గ్రామం అభివృద్ధికి తోడ్పాటు కోసం మా వంశంలో మా నాన్నగారు ఈ గ్రామానికి సేవ చేశారు. మేము కూడా పోయినసారి సర్పంచ్గా ఇండిపెండెంట్గా పోటీ చేసి ఒక్క రూపాయి కూడా డబ్బులు పంచకుండా, మద్యం పంచకుండా కూడా స్వతంత్రంగా పోటీ చేసి ప్రజల మద్దతు మాకుంది. ఈసారి కూడా ప్రజల మద్దతు అందరి కూడగట్టుకొని ప్రతి యువకులు, గల్ఫ్ సోదరులు, మహిళలందరి తోడ్పాటుతోని, వాళ్ళందరి మద్దతుతోని మా అమ్మను సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే మేము చెప్పే మాటలు గాలి మాటలు కాకుండా, గతంలో జరిగిన పరిపాలన అంతా గాలి పరిపాలన, గాలి మాటలు, ఏ ఒక్కరు కూడా మాట మీద నిలబడలే. యువకులంటే ఈరోజు చులకన చూసే పరిస్థితి తీసుకొచ్చి గతంలో పరిపాలకులంతా. మేము ఆ విధంగా కాకుండా బాండ్ పేపర్ మీద మేము ఏవైతే అంశాలు రాసినామో అవన్నిటికి కట్టుబడి ఉండి ప్రతి దగ్గర బాండ్ పేపర్ ఇస్తున్నాం. మా మేనిఫెస్టో బాండ్ పేపర్ మీద ఉంది. మా గుర్తు ఫుట్బాల్ గుర్తు, సీరియల్ నెంబర్ 4 ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గ్రామ ప్రజలు కానీ, యువకులు కానీ, గల్ఫ్ సోదరులు కానీ, మహిళలు కానీ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మాకు మద్దతుగా నిలబడి మీకు సేవ చేసేటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇందులో ముఖ్యమైన అంశాలు, ప్రతి నిమిషం కూడా అందుబాటులో ఉంటాము. 365 రోజులు ప్రతి నిమిషం కూడా మీకు అందుబాటులో ఉంటామని మాటిస్తున్నాము. రెండోది, ఏదైతే గల్ఫ్ సమస్యలు ఉన్నాయో, నేను బసంత్ సార్ దగ్గర పిఏగా చేశాను 5 సంవత్సరాలు. ఆ అనుభవంతో గల్ఫ్ సంక్షేమ సంస్థ ఏర్పాటు చేస్తామని మాటిచ్చినాము. దాన్ని కూడా ఈ బాండ్ పేపర్లో పొందుపరిచినాం. మూడోది, మహిళలకు నీటి సమస్య లేకుండా ప్రతి వార్డులో మినీ వాటర్ ట్యాంక్ కానీ చెత్త కుండీలు కానీ ఏర్పాటు చేస్తామని చెప్పినాం. నాలుగోది, యువకుల కోసం గ్రంథాలయం మరియు జిమ్, ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తామని చెప్పిన దాన్ని కూడా కట్టుబడి ఉన్నాం. ఐదోది, ప్రజలకు ఇబ్బంది లేకుండా సీసీ రోడ్లు, డ్రైనేజ్తో పాటు అనేక విధాలుగా మహిళలు పెద్ద ఎత్తున గన్నారంలో 5000 జనాభా ఉంటుంది. మహిళలందరూ కూడా చిన్న పనైనా పెద్ద పనైనా కాంక్రీట్ జంగల్లాగా మారిపోయింది గన్నారంలో. ఏ ఒక్క దగ్గర కూడా కనీసం టాయిలెట్ వెళ్ళడానికి కూడా పరిస్థితి లేకుంటున్నది. వాళ్ళకు పబ్లిక్ టాయిలెట్, మహిళల గౌరవం నిలబెట్టడానికి పబ్లిక్ టాయిలెట్ నిర్మిస్తాం. అదేవిధంగా గన్నారం హైవే ప్రాణాలతో చెలగాటంగా మారింది. ప్రతి సోమవారం అంగడి కావచ్చు, ప్రతి నిమిషం కూడా మేము ఇందలై వెళ్ళాల్సిందే. దీనికి సర్వీస్ రోడ్ ఏర్పాటు చేస్తామని చెప్పినాము. వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ప్రాణహాని లేకుండా ఇందల నుంచి గన్నారం వచ్చేటప్పుడు ఇందల మన గన్నారం వాగు దగ్గర బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ కూడా కొత్త బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తామని చెప్పినాం. ఎనిమిది, అర్హులైన ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు ఇప్పటివరకు దాదాపు గన్నారంలో ఇప్పించినాము. ఇప్పుడు కూడా రాబోయే తరంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇప్పిస్తాము. ముఖ్యమైన అంశం లాస్ట్ది, ప్రతి 15 రోజులకు ఒకసారి ప్రతి వార్డు తిరిగి అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళి పరిపాలన ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చి మీరందరూ కూడా నాయకుడు కాకుండా మీకు అందరికీ సేవకుడిగా మీ ముందుకు వచ్చినందుకు మీరందరూ కూడా మాకు మద్దతుగా నిలబడి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపిస్తారని.